Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టినాను ఈరోజు నేను. ఆ టైటిల్ మీరు చూసినట్లయితే ఏదైతే ఎపి కాంగ్రెస్ ప‌గ్గాలు వంగ‌వీటి రాధా చేతుల్లోకి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టినాను. దాన్ని కూడా ఫ్యాక్ట్ చెక్ అని కూడా కంటిన్యూగా ఇంకో టైటిల్ పెట్టినాను. ఆ అంశం గురించే మనం అసలు ఇందులో వాస్తవాలు ఏంటి అనేది కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూసినట్లయితే వంగవీటి రాధ తనకంటూ కూడా ఒక సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, either is in position or in opposition. ఎందుకంటే తన తండ్రి వంగవీటి రంగా నుంచి ఆ లెగసీ ఆయన కంటిన్యూ అవుతూ వచ్చింది. అది ఎవరూ కూడా కాదనలేని వాస్తవం. ఆ లెగసీ కంటిన్యూ అవుతూ వచ్చినా అటు పొలిటికల్గా అప్లిఫ్ట్ కావడంలో మాత్రం వంగవీటి రాధ వెనుకపడ్డారని అనుకోవాలి. ఎందుకంటే అతను ఏదైతే రాజకీయాల్లో ఉండే ఆ లౌక్యానికి దూరంగా ఉండటం కానీ, అది కూడా ఆయన ఎప్పుడు కూడా అంత అగ్రెసివ్గా వెళ్ళి రాజకీయాల్లో పూర్తి స్థాయిలో ఎమర్జ్ అయిన విధానం కానీ మనం చూడలేం. అందుకనే రాధా లాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ సమాజం మీద ఉండే కన్సర్న్ కానీ, తన ఫాలోయర్స్ విషయంలో, తన తండ్రి విలువల విషయంలో ఆయన ఏదైతే వాటిని కంటిన్యూ చేస్తున్న విధానం కానీ, అందుకే ఆయన్ని ఒక సౌమ్యుడిగా రాజకీయాల్లో ప్రొజెక్ట్ చేసింది. కానీ ఎప్పుడు కూడా ఆ తండ్రి లెగసీ కంటిన్యూ అవుతూ వచ్చినా బట్ అందుకే పదవులకు ఆయన దూరంగా ఉండిపోయాడు అనేది ఆయన ఫ్రెండ్స్ కానీ ఆయన సన్నిహితులు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి రాధాకు సంబంధించి ఈరోజు ఆయన కాంగ్రెస్ వైపు వెళ్తారు అనేది అసలు చర్చ. కాంగ్రెస్ వైపు ఎందుకు వెళ్తారు అనేది ఇక్కడ కొంత వైబిలిటీకి ఈ చర్చ కారణమవుతోంది. ఎందుకు కారణమవుతోంది అంటే మనకు తెలిసిందే, రంగా మరణం తర్వాత ఆయన వైఫ్ అయిన రత్నకుమారి అంటే రాధా తల్లి ఆయన ఎమ్మెల్యే కావడం జరిగింది. ఆవిడ ఎమ్మెల్యే చేసిన తర్వాత రాధా కూడా ఎమ్మెల్యే అయ్యారు. కాంగ్రెస్ తరపు నుంచి వాళ్ళు ఎమ్మెల్యే కూడా కంటిన్యూ చేశారు. Then Prajarajyam పార్టీని ఎస్టాబ్లిష్ చేసిన క్రమంలో చిరంజీవి ఆ రోజు పెద్ద కారణాలు లేకుండానే రాధా లాంటి వాళ్ళు కాంగ్రెస్ని వీడి చాలామంది వీడి వెళ్ళిపోయారు, టీడీపీ కాంగ్రెస్ అని. అలాగే చిరంజీవి వెంట నడిచే ప్రయత్నం చేశారు. ఆ రోజు చిరంజీవి కూడా రాధాకు అంతే ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ తరఫున రాధా పోటీ చేసి ఆయన ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆ రోజు వైఎస్ఆర్సీపీని జగన్మోహన్ రెడ్డి ఎస్టాబ్లిష్ చేస్తా ఉన్నారు తండ్రి మరణం తర్వాత. ఈ క్రమంలో రాధా కూడా వైఎస్ఆర్సీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో YSRCP first time election face చేసింది, సాధారణ ఎన్నికలు. ఆ ఎన్నికల్లో రాధా కూడా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత దాదాపు 3-4 ఏళ్ళు ఆ పార్టీలో చాలా సఫకేషన్ ఎదురైంది రాధాకు. అటు జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా ఆయన హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేశారు. రాధాకి ప్రత్యర్థి అని చెప్పబడే గౌతమ్ రెడ్డిని పార్టీలోకి తీసుకొచ్చి ఆయన హడావిడి చేయించేవాడు. ఇంకోవైపు రాధాకు తెలియకుండానే మళ్ళా విష్ణుని తీసుకొచ్చి కాంగ్రెస్ నుంచి తన పార్టీలో చేర్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అంటే నీకు టికెట్ లేనట్టే అని ఆయనకు పరోక్షంగా చెప్పినట్టే. సో ఇలా హ్యూమిలేషన్ జరిగింది. అంతేకాదు, ఎక్కడైనా సరే రాధ తన తండ్రి విగ్రహాన్ని అన్వీల్ చేయాలంటేనో, ఆయన జయంతో వర్ధంతో చేయాలంటేనో జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ అడగాల్సినంత దుస్థితి ఉండేది రాధాకు ఆ రోజున. ఈ సఫకేషన్ తీసుకోలేకే రాధా జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగరేస్తూ బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చాక ఆయనకు అన్ని పార్టీలు కూడా, అటు బీజేపీ కానీ, ఇటు జనసేన కానీ, ఇటు టీడీపీ లాంటి పార్టీలు అన్నీ కూడా ఆయనకి రెడ్ కార్పెట్ పరిచాయి. కానీ ఆయన టీడీపీ వైపు మొగ్గు చూపారు. చాలామంది వద్దన్నారు రాధాని ఆ రోజున, ఎందుకంటే నీ తండ్రి మరణం వెనుక ఆ రోజు టీడీపీనే ఉంది, సో ఇప్పటికీ ఆ కులాల కుంపట్లు ఉన్నాయి, నువ్వు వెళ్ళొద్దు అని చెప్పి వార్నింగ్ చేసినా సరే ఏదో ఒక జనరేషన్లోనైనా దీనికి ఎండ్ పడాల్సిందే, రెండు పార్టీల మధ్య రెండు వ్యక్తుల మధ్య వచ్చిన ఇష్యూ కులాల మధ్య ఇష్యూగా మారింది, దానికి నేనైనా సరే ఒక ఫుల్ స్టాప్ పెడదాం అనుకుంటున్నానని చెప్పి చాలా హుందాగా ఆయన టీడీపీ వైపు వచ్చే ప్రయత్నం చేశారు. అటు చంద్రబాబు నాయుడు కూడా ఆయనకు ప్రయారిటీ ఇచ్చారు. టికెట్ ఇస్తాను పోటీ చేయమన్నా రాధ ఆ రోజు తాను కేవలం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ప్రచారానికే పరిమితమయ్యారు 2019లో. అయినా సరే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అటు పవన్ కళ్యాణ్ మాటకు ముందు వీళ్ళు టార్గెట్ చేసేవాళ్ళు. అటు కాపు సామాజిక వర్గంలో తమ మీద వ్యతిరేకత పెరుగుతుంది అనుకున్న ప్రతిసారి రాధా దగ్గరికి కొడాలి నానిని, వంశీని పంపించేవాడు జగన్మోహన్ రెడ్డి. రాధాని వాళ్ళు ఎంత కన్విన్స్ చేసినా తమ పార్టీ వైపు రమ్మని రాధా ససిమేరా అన్నారు. ఎందుకంటే ఆయనకున్న బెటర్ ఎక్స్పీరియన్సెస్ అలాంటివి జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత మనం చూస్తే 2024 ఎన్నికల సమయంలో కూడా రాధా కోసం చాలా ప్రెజరైజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. అయినా ఆయన వెళ్ళలేదు, టీడీపీ వైపే మొగ్గు చూపారు. అటు జనసేన నుంచి, బీజేపీ నుంచి ఆహ్వానం అందినా ఆయన టీడీపీలోనే ఉన్నారు. అయితే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి ఆయన నిరాకరించారు అన్న ప్రచారం కూడా జరిగింది. ఎందుకంటే రాధా లాంటి ఒక వ్యక్తి వచ్చి తనకి టికెట్ ఇవ్వాలని కోరితే అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు లోకేష్ కానీ ఎవరూ కూడా వెనుకాడరు. కానీ రాధా ఆ రోజు ప్రత్యక్ష ఎన్నికలకి దూరంగా ఉన్నారు. టీడీపీ కోసం క్యాంపైన్ చేశారు, అమరావతి రైతుల కోసం నిలబడ్డారు. దాన్ని ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక రాధా నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ఆయనకి రాజ్యసభ ఇస్తారనో లేకపోతే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తారనో రకరకాల ప్రచారం జరుగుతూ ఉంది. అయితే అవి కేవలం రెండేళ్లుగా ప్రచారాలకే పరిమితం అయ్యాయి. ఇంకోవైపు ఆయన సోదరైన ఆశాకిరణ్ కూడా ఈరోజు తన తండ్రి ఆశయాలను తీసుకెళ్తాను ముందుకు అని చెప్పి రాజకీయ అరంగేట్రం చేశారు. బట్ ఇంకా ఆవిడ ఏ పార్టీ వైపు కూడా మొగ్గు చూపలేదు. బట్ వైసీపీ అయితే మాత్రం ఆమెకు రెడ్ కార్పెట్ వేస్తూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో రాధాకు సంబంధించి ఒక సీరియస్ చర్చ ఏంటంటే, రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ మూడు పార్టీలు కలిసే ఉన్నాయి కాబట్టి వైఎస్ఆర్సీపీ సమర్థవంతంగా పెర్ఫామ్ చేయలేకపోతుంది కాబట్టి సమర్థవంతంగా ఇంకొక పార్టీ తరపున వాయిస్ వినిపించాల్సిన అవసరం ఉంది కొంతమందికి అనేది చర్చ. అందుకే రాధా పేరు చాలా సీరియస్గా ప్రచారంలోకి తీసుకొచ్చారు చాలామంది. ఈరోజు కాంగ్రెస్ తరపున పీసీసీ చీఫ్గా షర్మిల ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో ఆమె ఎంపీగా పోటీ చేసినా సరే, పోటీ చేసి ఓడిపోయినా సరే ఆవిడే కంటిన్యూ అవుతా ఉంది ఆ పదవి కోసం. అయితే అంత యాక్టివ్గా షర్మిల లేరు ఈ రోజున. ఆ మాట ముందు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం, ప్రభుత్వ వైఫల్యాలను బయటికి చెప్పకపోవడం, ఇవన్నీ కూడా కొంత నెగిటివిటీని ప్రోజ్ చేస్తూ ఉన్నాయి. అదిగా కొంతమంది షర్మిల నాయకత్వాన్ని అంత ఈజీగా యాక్సెప్ట్ చేయట్లేదు, ఆమె మీద కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. సో ఈ క్రమంలోనే ఒక సపరేట్గా కాంగ్రెస్కి ఈరోజు ఒక నాయకుడు కావాలి అన్న చర్చ జరుగుతోంది. సో కాపు ఓటర్లను కన్సాలిడేట్ చేసే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఈరోజు వంగవీటి రాధానే. అందుకే రాధా లాంటి వాళ్ళు వచ్చి కాంగ్రెస్ పగ్గాలు చేపడితే వయబిలిటీ ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి అని కూడా చర్చ జరుగుతోంది. అయితే ఇక్కడ రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పూర్తిగా మైనస్కి పడిపోయింది. మొన్న షర్మిల పార్టీ పగ్గాలు టేక్ ఓవర్ చేసినా అంత సీరియస్గా కాంగ్రెస్ ఎక్కడా కోపప్ చేసుకోలేకపోయింది. అంటే విభజన గాయం నుంచి ఇంకా ఏపీ ప్రజలు కోలుకోలేకపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో రాధా లాంటి వాళ్ళు కాంగ్రెస్ని పగ్గాలు తీసుకున్నా కాంగ్రెస్ భవిష్యత్తు ఏంటనేది కూడా ఎవరు కూడా డిసైడ్ చేయలేము. ఇప్పుడే దాన్ని ప్రెడిక్ట్ హైపోథెటికల్ అంశం అవుతుంది అది మనం మాట్లాడితే. సో కానీ రాధా గురించి మాత్రం అంత సీరియస్ చర్చ జరుగుతోంది. ఇవాళ రోజున ఏదో ఒక వాయిస్ కాంగ్రెస్ తరఫున లేకపోతే ఒక పార్టీని ఓన్గా ఎస్టాబ్లిష్ చేసి మాట్లాడితే మంచి వైబిలిటీ ఉంటుందనేది ఒక చర్చ. కానీ నిజానికి ఆ వ్యాక్యూమ్ లేదు రాష్ట్రంలో. ఎందుకంటే అటు మూడు పార్టీలు కలిసే ఉన్నా, ఇటు వైఎస్ఆర్సీపీ ఉన్నా వైఎస్ఆర్సీపీ వైపు చాలా తక్కువ మంది చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. మూడు పార్టీల వైపే టీడీపీ కాదంటే జనసేనకో, జనసేన కూడా కాదంటే బీజేపీకో వెళ్తా ఉన్నారు. కానీ అసంతృప్త నేతలంతా కూడా ఎవరు కాంగ్రెస్ వైపు వెళ్ళాలనుకోవట్లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ రాధా కాంగ్రెస్ వైపు ఎంతవరకు చూస్తారనేది ఒక పెద్ద $1 మిలియన్ ప్రశ్న అనుకోవచ్చు. అయితే ఆయన కేంద్రంగా మాత్రం ఈ ప్రచారం జరుగుతూ ఉంది. ఇంకొంతమంది అయితే టీడీపీ అధికార పార్టీ నుంచి ఏ పదవి ఆయనకు ఆఫర్ చేయలేదు, ఏ పదవి రాలేదు కాబట్టి ఆయన అసంతృప్తితో ఉన్నారు, అందుకే తన ఓన్గా ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నారు. అయితే ఆల్రెడీ కాంగ్రెస్ ఉంది కాబట్టి మీరు కాంగ్రెస్లోకి, ఆయనకు ఆల్రెడీ అనుభవం ఉన్న పార్టీ కాబట్టి అటు వెళ్ళండి అని ఆయన రంగా స్నేహితులు కానీ రంగా ఫాలోయర్స్ కానీ సలహా ఇస్తున్నారు అనేది ఒక సమాచారం ఇంటర్నల్గా జరుగుతున్న చర్చ. అయితే దీని మీద ఎక్కడా కూడా రాధా లాంటి వాళ్ళు ఎక్కడ అధికారికంగా ఒక ప్రకటన చేయటం కానీ ఒక ధృవీకరించిన సందర్భం అయితే లేదు. సో మొత్తానికి ఇవన్నీ ఆయన కేంద్రంగా వస్తున్న కొంత ఫేక్ న్యూస్ అని కూడా ఇంకొక ప్రచారం అయితే ఉంది. లెట్స్ నిజంగా ఎపి కాంగ్రెస్ పగ్గాలు రాధా చేపట్టే పరిస్థితి వస్తుందా? రాధా నిజంగా దానికి అంగీకరిస్తారా? ఈలోపే టీడీపీ ఆయనకు ఏదో ఒక రాజ్యసభ పదవిలోనూ ఇంకో పదవిలోనూ ఆయన్ని ఉన్నత స్థానంలో పెడుతుందా అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతుంది.